మేడం, అక్రమ సంబంధం తెలిసి చేసినా తెలియక చేసినా జీవితాలు ఇలాగే ఉంటాయి. ఎవరు రెస్పాన్సిబుల్ దీనికి? కామెంట్స్లో ఒకసారి మీ ఒపీనియన్స్ చెప్పండి, ఈవిడ తప్ప కాదా? ఎందుకంటే నైంటీ పర్సెంట్ ఈ అమ్మాయిది తప్పనే అంటారు. తప్పే. చిన్న చిన్న విషయాలను అడ్జస్ట్ అవ్వకపోతే జీవితాలు సర్వనాశనం అవుతూ ప్రాణాలు కూడా పోతాయి. క్షణికావేశంలో క్షణిక సుఖం కోసం తీసుకునే డెసిషన్స్ ఎగ్జాంపుల్ ఇది. ప్రతి ఒక్కళ్ళు మేం కూడా అనుభవించే తెలుసుకుంటామండి అంటే జీవితం అయిపోద్ది. కాబట్టి చెప్పినప్పుడు వినండి. ఈ పిల్ల ఇక్కడికి వచ్చి ఎందుకు మాట్లాడుతుంది ఈ అమ్మాయి? అరే బాబు, నాలాగే ఎవరు ఇట్లాంటి దరిద్రపు డెసిషన్స్ తీసుకోకండి, ఇద్దరు పిల్లల జీవితాలు, భర్త జీవితం, ఉంచుకున్నవాడు అందరూ సర్వనాశనమే. ఇక వీటి కోసం కోర్టుల చుట్టూ తిరగాల, న్యాయం చేసేయాలి, లా అండ్ ఆర్డర్, లేకపోతే law and order waste. So మీరు జాగ్రత్తగా ఉంటే ఇలా ఏడవాల్సిన అవసరం రాదు. అదే ఒకవేళ ఈ అమ్మాయికి ఆ క్యారెక్టరే లేదనుకోండి, వాళ్ళ ఆయన్ని నుంచోబెట్టి ఆరేసేవాళ్ళం. ఇక్కడ బీభత్సమైన తప్పు చేసి వచ్చి ఈడా ఆడా అనే ఒక అసహ్యమైన స్టేజ్లో మాట్లాడుకోవాల్సిన సీన్ రాకూడదు. అదృష్టం ఏంటంటే మేము ఈ అమ్మాయి ఫేస్ రివీల్ చేయం కాబట్టి మేబీ ఆ పిల్లలకు కూడా తెలియదు, మేము నేమ్స్ కూడా చేంజ్ చేసే మాట్లాడతాం. నాన్న మీ విషయం మాట్లాడితే నువ్వు మంచిదానివా చెడ్డదానివా అని మేము ఇక్కడ మాట్లాడట్లా. ఎందుకంటే మీరు పెరిగిన వాతావరణం, మీ నాన్న మీకు ఊహ తెలిసినాక స్టోరీ వినుంటారు. అమ్మకి పిల్లలు పుట్టలేదని పిన్నిని చేసుకున్నాడు. పిన్ని బాగానే ఉండి జాబ్ చేస్తూ కుటుంబాన్ని రన్ చేస్తుంటే ఇంకొక ఆవిడ తగులుకుంటే పిన్ని తోలు తీయడానికి ధైర్యంగా ముందుకొచ్చి మీ నాన్న మీద కేసేస్తే సెన్సిటివ్గా ఫీల్ అయ్యి సూసైడ్ చేసుకున్నాడు. అలాంటి క్యారెక్టర్లెస్ ఒక నాన్న వల్ల మీ సొంత అమ్మ ఆయన్ను వదిలి ఉండలేక ఆవిడ ఒక వన్ ఇయర్కి ఆవిడ సూసైడ్ చేసుకుంది. అవునా? తండ్రి లేకుండా బతికిన మీ ఇద్దరికి ఒక ప్రాణం విలువ తెలియదా? నీ చెల్లికి నీకు తండ్రి తల్లి లేక ఎంత నరకం పడి ఉంటారు. మీ అదృష్టం ఏంటో తెలుసా? మీ పిన్ని, మా పిన్ని వచ్చి ఇప్పుడు న్యాయం చేయలేదండి అంటే ఎవరూ చేయలేరు తల్లి. నిన్ను ఒక చేతిలో పెట్టింది, పెట్టిన తర్వాత జాగ్రత్తగా నీకు ఇప్పుడు ఒక కుటుంబం వచ్చింది. అప్పుడు పెద్ద కుటుంబం కాదు నీది. నీ పెళ్ళి అయిన తర్వాత నీ భర్త, మీ అత్త మామ, నీ పిల్లలు, నువ్వు, ఇది ఒక కుటుంబం. దీన్ని నిలబెట్టుకున్నావా? సరే, అంతకు ముందు అంటే మీ నాన్న రాశాడు ఈ తలరాత, ఇప్పుడు నువ్వే రాసుకున్నావు కదా. మీ నాన్న వేలెత్తి చూపించాము, అదే క్యారెక్టర్లో నువ్వు ఉన్నావు కదా. మళ్ళీ పైగా ఇందులో మమ్మల్ని బ్లాక్ మెయిలింగ్, సూసైడ్ చేసుకోవడానికి ట్రై చేశానండి అని. సక్సెస్ అయితే ఎవడి క్లాసు? నీ ఇద్దరు పిల్లలు, నువ్వు నీ చెల్లి ఫేస్ చేసిన ప్రాబ్లము మళ్ళీ ఇక్కడ కంటిన్యూ అవుతుంది. మీ ఆయన ఏం ఖాళీగా ఉంచరు, వాళ్ళ అమ్మా నాన్న ఇంకో పెళ్లి చేస్తారు. నీకంటే సొంత పిన్ను వచ్చింది కానీ ఆయనకు బయట నుంచే వస్తుందిగా. ఎంత నరకం నాన్న అది.
ఉత్తినే సూసైడ్ అని ఎవడి ప్రాబ్లం ఇది? నీ పిచ్చెక్కి నీ ఒళ్ళు కొవ్వెక్కి నువ్వు చేసిన పనికి పిల్లలకి అన్యాయం చేస్తానంటారేంటి? మీ ఆయనకి అన్యాయం చేసావు, నీకు నువ్వు అన్యాయం చేసుకున్నావు, పిల్లలకి అన్యాయం చేస్తానంటే పాపమే కదా ఇది. సో మా రిక్వెస్ట్, ఫస్ట్ స్టార్టింగ్ నా రిక్వెస్ట్, సూసైడ్ అనేది బ్రెయిన్లోంచి తీసే, బయటకు వచ్చి బయటకు తెలిస్తేనే తప్పు చేసినట్టు, అవునా? బయటికి తెలియకుండా బోల్డు మంది ఉన్నారు, అర్థమవుతుందా? తెలియలేదు అనుకో. ఇప్పుడు నీ గురించి మాట్లాడదాం. సూసైడ్ అంటే మళ్ళీ ఇలాంటివి ఇంకో పది జన్మలు నేను అనుభవించాల్సి వస్తుందిరా బాబు అని భయపడు. సూసైడ్ అనేది లేదు, ఎందుకంటే ఈ జన్మలో ఇవి చేసేయాలి అన్నీ, తప్పో ఒప్పో కర్మ అన్నీ అనుభవించాలి కదా. లీగాలిటీ చెప్పకుండా వేదాంతం చెప్తున్నాను అనుకోకండి, ఇవి కనీసం తెలిస్తే నాలెడ్జ్ వస్తుంది. అరే ఒక భయం, మనకు దేవుడు అంటే ఒక భయం, భక్తి, ప్రేమ అన్నీ ఉంటాయి కదా, అందుకు చెప్తున్నా. కనీసం నీకు ఆలోచన పోతుంది, సూసైడ్ మన లైఫ్లో లేదు అని నువ్వు అనుకోవాలి, ఎందుకంటే నీ పిల్లలు ఉన్నారు. ఇప్పుడు నీ గురించి మాట్లాడాలి. నేను అడగ్గా అడగ్గా ఒక్కోసిన అడిగాను, వీడా వాడా అంటే అంతసేపు ఆలోచిస్తావేంటి, ఎవడొద్దండి అనాలి. ఎందుకంటే ఇద్దరితోనే నరకం పడ్డావుగా. ఏమన్నావు నాన్న, ఎందుకురా ఇన్ని తగులుకున్నావా అంటే, మేడం మా హస్బెండ్ నాతో మాట్లాడడు, టైం స్పెండ్ చేయడు, హుషారుగా ఉండడు, వేస్ట్ ఫెలో. అవునా? దానికి పాపం సార్ అప్పటికి ఓపికగా చాలా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. ఎందుకంటే ఆయన బిజీ షెడ్యూలు, ఆయన ఆలోచన విధానం, ఫిజికల్ నీడ్స్ ఈ రోజున ఉన్న మన వాతావరణ పరిస్థితుల వల్ల ఏరియాలను బట్టి చాలా తక్కువ ఉంటాయి ఫీలింగ్స్ అనేవి. కొంతమందికి ఎక్కువ ఉంటాయి, కొంతమంది తక్కువ ఉంటాయి. అలా అనుకున్నప్పుడు ప్రేమతో ఏం చేయాలి, ఇంక్రీజ్ చేసుకోవడం, ఇద్దరు హ్యాపీగా ఉండడం అనేది చూడాలి. మీకున్న కమ్యూనికేషన్స్లో పాపం అది వర్కౌట్ అవ్వాలి. నీ పని నువ్వు ఇంట్లో కూర్చున్నావు, వెంట వెంటనే పిల్లలు పుట్టేశారు, ఆయన అదయ జిడ్డుగా ఆహా అప్పుడప్పుడు కలిస్తే చాలు భార్య అంటే అనే సిచ్యుయేషన్లో ఉన్నాడు. అరే బాబు కొంచెం అర్థం చేసుకోకండి, ఈ పిల్ల ఆ ఒక స్టోరీ మీరు వింటే తెలుస్తుంది. భర్త టైం స్పెండ్ చేయకపోవడం, ఇక్కడ భర్త మంచోడే, అత్తమామలు మంచోళ్ళే, కుటుంబం మంచిదే, ఈ అమ్మాయి కూడా మంచిదే. చిన్న టైం గ్యాప్, ఒళ్ళు కొవ్వెక్కి చేసినట్టు కాదు, మనకి చిన్నదే అనిపించవచ్చు కానీ అమ్మాయి అనుభవించేసిందిగా. చిన్న టైం గ్యాప్, భర్త టైం స్పెండ్ చేయకపోవడం, ఏం చేస్తుందని చూసుకోకపోవడం, కొంచెం మాట్లాడే విధానాల్లో కాస్త టైం స్పెండ్ చేసుకొని ఉండుంటే నువ్వు ఈ రోజు నీ భర్త గారికి తగులుకునేదాన్ని కాదు. ఎవరి కాళ్ళు రెడీగా ఉంటారమ్మా. అసలు ఇద్దరు పిల్లలు, భర్త, ఆయన మీ ఆయన ఆయనకి జాబ్ ఇప్పించాడు. అలాంటి వ్యక్తి ధైర్యంగా నీకు మళ్ళీ ఫోన్ చేసి లైన్ వేసాడంటే వాడు ఎంత చవటలాగా ట్రీట్ చేశాడో మీ ఆయన్ని నిన్ను, అర్థమవుతుందా? మీ మధ్య ఉన్న గ్యాప్ని అతను వచ్చిన వన్ మంత్లో క్యాష్ చేసుకున్నాడు. తెలిసిపోయింది స్టోరీ. ఓహో వీళ్ళ ఆయనకి దీని మీద అనుమానం, నే నాకు ఆల్రెడీ ఒక కన్ను ఉంది కాలేజీ నుంచి ఈ పిల్ల మీద, నేను లాగేస్తే బయటకు వచ్చేస్తుంది. మేబీ స్టార్టింగ్లో నువ్వు వెళ్ళిపోతే అతను తీసుకెళ్లేవాడు, కానీ కొన్ని రోజులే వాళ్ళకి అమ్మా నాన్న ఉంటారుగా. ఓ పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలున్న ఆంటీల్ని సింగిల్ కొడుకు పెళ్లి చేసుకుంటాడంటే వాళ్ళు ఎందుకు యాక్సెప్ట్ చేస్తారమ్మా?
వాళ్ళు రోడ్డు మీద పడేసేవాళ్ళు. నువ్వు అప్పుడే ఎవరిని అడిగినా ఇదే మాట చెప్పేవాళ్ళు, నువ్వు ఎవరికి చెప్పలే. సీక్రెట్, ఇవన్నీ సీక్రెట్గా ఉంటాయి రహస్యంగా అక్రమ సంబంధాలు. అక్రమ సంబంధం పెట్టుకున్న వాళ్ళు ఎవరు ఏమీ ఎక్స్పెక్ట్ చేయకండి. ఒళ్ళు కొవ్వెక్కి మేము తిరిగాము మీరు తిరిగారు అని అనుకోవాలా. హక్కులు ఎట్లా మాట్లాడతారు? ఆ అబ్బాయికి ఏం శిక్ష పడదా అంటున్నావు? అతనికి శిక్ష వేయడానికి లా అండ్ ఆర్డర్ ఉంది, ఓకే. నీకెవరు శిక్ష వేయాలి? అతను డోర్ కొట్టాడు, నువ్వెందుకు తీసావు డోర్? నువ్వు డోర్ తీయకుండా ఉంటే వాడు ఆడు పాపను ఆడిపోయేవాడు, నీ లైఫ్ అయితే బాగుండేది కదా. డోర్ తీయడం చేసిన తప్పు. ఆ డోర్ కొట్టచ్చా మేడం అంటే కొడితే కేసు వేయాలి. అర్థమవుతుంటే డోర్ తీసి అన్ని పనులు అయిపోయినాక అయ్యయ్యో తూచండి మా డోర్ కొట్టాడు కాబట్టి నేను తీసాను అనకూడదు. అర్థమవుతుందా? అలా గ్యాప్ నీకు అర్థమైందా? ఎవరన్నా నీకు ఫోన్ చేసి సెక్సువల్ హెరైజ్ ట్రాప్ చేయడానికి చూసి ఇలా చేస్తే వెంటనే హస్బెండ్ సపోర్టు, ఫ్రెండ్స్ సపోర్టు, అమ్మా నాన్న సపోర్టు, అక్క చెల్లెలు సపోర్టు తీసుకుంటే మెయిన్గా హస్బెండ్దే తీసుకోవాలి. ఎందుకంటే ఆయనకి ప్యూర్, ఆహా వీడెవడో మా ఆమెని ట్రాప్ చేస్తున్నాడు, ఎంత ముందుకొచ్చి సపోర్ట్ చేస్తారో తెలుసా? నైంటీ పర్సెంట్ అమ్మాయిలు చేసే పని భర్తకి చెప్పుకోకపోవడం. అనుమానిస్తాడేమో, ఎవడు అనుమానించడమ్మా. భార్య మీదకో కూతురు మీదకో చెల్లి మీదకో ఎవడన్నా వచ్చాడు అక్రమంగా అంటే ఎవడు ఊరుకోడు, మనమేమి చేయకుండా ఉంటే. అర్థమవుతుందా? ఇక్కడ మీ ఆయనకు నువ్వు ఆ రోజు చెప్పుంటే ఆల్రెడీ వాడి మీద ఒక గొడవ ఉంది అని తోలు తీసి ఆరేసేవాడు. నీకేమో మీ ఆయన ఇష్టం లేదు. ఇందా నుంచి నువ్వు ఎన్నిసార్లు మేము అడిగినా మా ఆయన గ్యాప్, మా ఆయన గ్యాప్, మా ఆయన మాట్లాడడం, మా ఆయన టైం స్పెండ్ చేయడం, మా ఆయన అందుకే ఇంత బాగుంది. ఎలా కలిసారు నాన్న మీరంటే ఈ జాబ్ ఇప్పించాడు అంటే మీ ఆయన నిన్ను నమ్మి ఇద్దరు పిల్లలు ఉన్న కేసులో అమ్మా నాన్న మీరు చూసుకోండి పిల్లల్ని, ఆ అమ్మాయి జాబ్ చేసుకుంటుందని పంపిస్తే అందులో నువ్వు చెప్పిన మైనస్ ఏంటో తెలుసా? నాకు జాబ్ వచ్చిన దగ్గర నుంచి మా ఆయన నా పదిహేను వేల శాలరీతో నేనే బతుకుతున్నానంటే ఆయన ఏమీ చూడట్ల. ఎక్కడికక్కడ తప్పు చూపించి వీడు ఇప్పుడు కాదన్నాడని భర్త కావాలండి అంటే మాకేమీ ఇది లేదా మీ ఆయన బతున్నాడు అంటకట్టేయడానికి. మీ కేసులో మీరు ఏదైతే ట్రయల్స్ అన్నీ వేశారో నువ్వు మ్యాక్సిమం ట్రై చేసేసావు, నీకు సీన్ అర్థమైపోయింది. భర్త యాక్సెప్ట్ చేయడు, భరత్ యాక్సెప్ట్ చేయడు. అర్థమవుతుందా? రెండోది ఏంటిది, ఏమి లీగల్ యాక్షన్ తీసుకోవాలి వీళ్ళ మీద? మనకంటూ ఓ మానవత్వం ఉండాలిగా. నిన్ను నువ్వు పోషించుకోవడమే అంత ఎక్కువ. నాకు తెలిసి మీ హస్బెండ్ పిల్లల్ని ఉంచుకుంటాను నిన్ను పొమ్మని ఉంటాడు, అవునా? సో వాళ్ళకు ఒక కుటుంబం ఉంది, పిల్లలకి తండ్రి, అమ్మ, నానమ్మ, తాతయ్య అనే కుటుంబం అయితే ఉంది. ఇక్కడికి వెళ్ళి మిమ్మల్ని పెళ్లి చేసుకొని నేనైతే అనలేను. ఇతని మీద లీగల్ యాక్షన్ తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అలానే భర్తతో కలిసి ఇతని మీద కేసు వేసుకోవడం కుదరదు. ఇప్పుడు మనం ఆలోచించాల్సిందేంటి, భర్త దగ్గరికి వెళ్తే బాగుంటుందా, లవర్ దగ్గరికి వెళ్తే బాగుంటుందా? ఇద్దరు ఎవరి దగ్గరికన్నా ఫోర్స్ఫుల్గా మేము పంపించగలుగుతాం. భర్త దగ్గరికి పంపిస్తే ఇద్దరు పిల్లలకి తండ్రి దొరుకుతాడు, తల్లి దొరికింది. నువ్వు మారితే, నువ్వు స్టిల్ ఇంకా మారలా. ఏ రోజన్నా ఇప్పుడు ఇప్పుడు నీకు అర్జెంటుగా ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోవాలి. నీకు నువ్వు చేసిన ఏడు సంవత్సరాలకి అర్జెంటుగా ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయి ఎక్కడొక్కడ సేఫ్ సైడ్లో ఉన్నాక మళ్ళీ ఫ్రీ అవుతావు చూడు కొంతకాలం, మళ్ళీ అప్పుడు ఆలోచిస్తావు ఇంకెవరు డోర్ కొడతాడా అని. నిన్ను ఎట్లా నమ్మాలి మేము? కొంతకాలం అనుభవించండి. తప్పు చేసినప్పుడు కొంత ఆ పనిష్మెంట్ అనుభవించాలా, మెంటల్ టెన్షన్ అనుభవించాలా. మీరు తప్పులు చేసేస్తారు, ఎవరు పడితే వాళ్ళు ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటూ కూర్చుంటే తప్పు వాల్యూ ఏముంటుంది ఇంకా? ఓ మనం తప్పు చేస్తే ఎవడన్నా సాల్వ్ చేసేస్తాడు అయిపోద్ది అన్నట్టు అనిపించకూడదుగా. ఈ తప్పుకి మీకు కొంత పనిష్మెంటే ఈ మెంటల్ టెన్షన్. మీ ఆయన మిమ్మల్ని వదిలించుకోవడం కుదరదు, నిన్ను బయటికి తోసేయడం కుదరదు నువ్వు ఆ ఇంట్లో ఉన్నంతకాలం. అర్థమవుతుందా? బతిమలాడుకో, ట్రై చేసుకో. డమ్మీ బొమ్మే మీ ఆయన నీ మనసుకైతే నచ్చల, కానీ నీ పక్కన ఒక మహారాజులకు కూర్చోవడానికి ఆయన చాలా అవసరం, ఆయనకు మాత్రమే అర్హత ఉంది. ఆయన్ని బతిమలాడుకోవడం ఎట్లాగా అనే దాని మీదే కాన్సన్ట్రేట్ చేయి. ఈడి పాపని ఒక ఆడపిల్లని అనవసరంగా వాడుకునేవాడు ఎవడో బాగుపడినోడు లేడు బయట. అర్థమవుతుందా? ఆ నువ్వే చూస్తావు ఏం జరిగిద్దని. అతన్ని ఏం చేయాలని మళ్ళీ కొత్తగా ఇది చేసుకోవద్దు, అతను ఏం చేయాలో తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ నాకు అర్థమైనంత వరకు మీ హస్బెండ్తో నువ్వు కలిసి ఉండడం చాలా అవసరం, భర్తతో కలిసి ఉండడం కాదు. భర్త లాంటి ఇంకొక భర్త టూ భర్త త్రీ వస్తే కూడా కలిసి ఉండొద్దు, ఖాళీగా ఉన్నాను కదా అని. రెండే ఆప్షన్స్. ఒకటి, కుదిరితే మీ ఆయనతో కలిసి ఉండడం, బతులాడుకోనో కాళ్ళు పట్టుకోనో ట్రై చేసో మీడియేషన్స్ చేసో. రెండు, నువ్వు ఇండివిజువల్గా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి నీ పిల్లల్ని పోషించుకోవడం. పిల్లల్ని పోషించుకుంటావా? పోషించుకోలేవా? అంటే పిల్లలు నీ దగ్గర లేకపోతే నువ్వు ఎక్కడ సూసైడ్ చేసుకుంటావన్న భయం. పిల్లల్ని పోషించలేవా?
పిల్లలు కావాలా వద్దమ్మా నీకు?
కావాలి.
అంటే నువ్వు తీసుకెళ్ళిపోతావు. ఇప్పుడు మీ ఆయన నిన్ను చూసుకోను అన్నాడు, నిన్ను బయటికి తరిమేశారు, నువ్వు ఎందుకు అంత నిస్సహాయంగా ఫీల్ అవుతున్నావు? ఎంబీఏ చదివిన అమ్మాయివి, జాబ్ చేసుకుంటున్నావు, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి ఇద్దరు పిల్లల్ని చూసుకోలేవా?
నాకు రీసెంట్గా ఫీవర్ వచ్చింది మేడం.
అమ్మా,
నేను హాస్పిటల్ ఉంటే నాకు ఎవరు చూడనికి కూడా రాలేదు. అట్లాంటి సిచ్యువేషన్లో ఇద్దరు పిల్లలకి నేను ఎట్లాంటి,
నేను ఇప్పుడు వెళ్ళిపోమని చెప్పట్లా, మీ ఆయన బయట తరిమేమని చెప్పట్లా, మేము మాట్లాడతాం మీ హస్బెండ్తో.
అట్లా అట్లాంటి సిచ్యువేషన్ వస్తే నేను హ్యాండిల్ చేయలేను మేడం.
దానికే కొంత స్ట్రెంగ్త్ కావాలమ్మా అంటున్నా. నువ్వు ఎప్పటికప్పటికి ఇది కాకపోతే ఇది, ఇది కాకపోతే ఇది అని షిఫ్ట్ అయిపోతున్నావు తప్ప నేనే ఇంపార్టెంట్ అని నువ్వు అనుకోవట్లా. నువ్వు ఇండివిజువల్గా విత్ క్యారెక్టర్తో ఉండడం చాలా అవసరం. నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు అక్కడ, నీ ఎఫెక్ట్ పిల్లల మీద పడుతుంది తెలుసా? ఇలాంటి అమ్మ అనేది అంత హీనంగా ఉంటుంది. వాళ్ళు వాళ్ళు ఏం తప్పు చేశారు తల్లి? నీకు పుట్టడమే తప్ప వాళ్ళు. సో మీరు ఇప్పుడు చెయ్యాల్సిన పని, మేము మీ హస్బెండ్తో మాట్లాడతాం, కుదిరితే బతులాడడానికి ట్రై చేస్తాం, మీరు కూడా ఇంటికి వెళ్ళి అంతే ట్రైల్ వేయండి. ఒకవేళ కుదరపోతే భర్త అనే క్యారెక్టర్ గురించి మాట్లాడొద్దు మీరు, ఎందుకంటే నువ్వు అక్కడికి వెళ్తే పిల్లల మీద చాలా ఎఫెక్ట్ పడుతుంది. అమ్మ ఎవరితో లేచిపోయిందనే చెప్తాడు ఈయన. అర్థమవుతుందా? లేదు కుదరలా, ఇండివిజువల్గా బతకడం నేర్చుకోండి. మీకు మీ పిన్నుంది, మీ సిస్టర్ ఉంది, కొంతకాలం అసహించుకుంటారో దూరంగా ఉంచుతారో, కనీసం హాస్టల్లో ఉండి మీకు మీరు సెల్ఫ్గా బతకడానికి చూడండి. సూసైడ్లు చేసుకోవాల్సినంత అవసరం అయితే లేదు. ఇప్పుడు చెప్పండి, భరత్ కావాలా మీ ఆయన కావాలా? మా ఆయన. మీ ఆయనతో మాట్లాడమంటారా? వద్దా?
అతను మాట్లాడు
పర్లేదా? మరి మాట్లాడితే మీరు టీవీ షోకి ఎందుకు వెళ్ళావు అని అంటారా?
అంటారు మేడం.
మరి ఎవరు మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి?
నేను మాట్లా
నువ్వు మాట్లాడతావా? ఇప్పుడు మా ముందు మాట్లాడతావా? నువ్వు ఇంటికి వెళ్ళి మాట్లాడుకుంటావు.
నేను ఆల్రెడీ మాట్లాడాను మేడం. నీతో మాట్లాడడం అవసరం లేదు నాకు. నేను లాయర్
అందుకే మేము మేము మాట్లాడతాం. మా ఏమన్నా ఏమవుతుంది గోంగూర, ఎంతకంటే ఏమవ్వదు కదా, వద్దా?
టీవీ షోకి వచ్చిన అతను గిల్టీగా ఫీల్ అవుతాడు.
సరే, ఇప్పుడు నీకైతే ఒక కరెక్ట్ డెసిషన్ ఇవ్వగలిగాం కదా. భరత్ వద్దు, మీ హస్బెండే ఇంపార్టెంట్. రెండు, సార్ కాసేపు మీతో మాట్లాడతారు, అలాగే ఒకవేళ కౌన్సిలింగ్ అవసరమైతే వెళ్ళండి. సూసైడ్ వద్దు, మీరు ఇండివిజువల్గా బతకండి, మీ ఆయనతో బతకడానికన్నా చూడండి. ఇన్ కేస్ ఏదైనా సపోర్ట్ కావాల్సి వస్తే మాకు ఒకసారి ఫోన్ చేయండి, మేము వచ్చి ఏమైనా చేయగలమేమో కూడా చూస్తాం, లేదా ఫోన్లో అన్నా మాట్లాడతాం. సరేనా madam?
Okay ma'am, thank you.
జాగ్రత్త నాన్న, బాయ్.
తనకున్నటువంటి కన్ఫ్యూజన్స్ అన్నింటిని కూడా క్లియర్ చేసి ఏ దారిలో వెళ్తే తన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుందో చెప్పినందుకు డాక్టర్ గారు, advocate madam, thank you so much. మరో కథతో మళ్ళీ కలుద్దాం.
ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.